నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చలసాని గారు నమస్కారం సార్. చలసాని గారు, తెలంగాణలో పరిస్థితి మనం చూస్తున్నాము. ఎమ్మెల్యేలు చేరే వాళ్ళ సంఖ్య బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు బాగా పెరిగిపోతున్నాయి. అంటే గుంపులు గుంపులు కాకుండా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇప్పటికి 10 మంది జాయిన్ అయిపోయారండి సార్. ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా బీఆర్ఎస్కి దక్కదు, భవిష్యత్తులో బీఆర్ఎస్ పరిస్థితి ఇది, ఇలాంటి చర్చ జరుగుతుంది. ఎలా చూస్తారు సార్ ఈ చేరికలు?
చూడండి, బీజేపీగా ఆయన కూడా ఏదో అన్నట్టున్నారు,
నిస్సిగ్గుగా,
అంటే సిగ్గు లేకుండా,
సిగ్గు లేకుండా ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
గోవాలో వీళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి లాస్ట్ టైం ఎలక్షన్స్లో? కాంగ్రెస్ కంటే చాలా తక్కువ వచ్చింది. ఈశాన్య రాష్ట్రంలో 2 సీట్లు వచ్చిన ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఆదాని గారి పార్టీ ప్రభుత్వాలను, ఎన్డీఏ ప్రభుత్వాలను ఫామ్ చేసేసింది. మిగతా వాళ్ళు కలుపుతుంది మంత్రులుగా ప్రమాణ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఆ రోజు ఎక్కాడా శ్రీనివాస లక్ష్మీనరసింహ ఆయన గవర్నర్ గారు ఉండేది, తెలుసు పేరు మీకు? ఎక్కాడా శ్రీనివాస లక్ష్మీనరసింహ గారని, EKKADA Ekkada Srinivasa Lakshman గారని ఈఎస్ నరసింహ గారిని రాష్ట్ర గవర్నర్ ఉండేవారు.
ఓకే.
ఆయన 2 రాష్ట్రాల్లో రాజీనామా చేయకుండానే పార్టీలో ఉండగానే వాళ్ళ మంత్రులుగా చేసేసారు. శ్రీనివాస్ యాదవ్ గారిని, అక్కడ ఆదినారాయణ గారిని చాలామంది చేశారు. అది సంగతి పక్కన. దీనికన్నా ముందే ఇతర రాష్ట్రాల్లో బీజేపీలో ఇతరులు నెగ్గిన తర్వాత కూడా ఆ గవర్నర్లు చేయించుకేసుకున్నారు. నిస్సిగ్గుగా అరుణాచల్ ప్రదేశ్ ఉత్తర మీరు చెప్తా ఉండే ఏమాత్రం లేకుండా ఆఖరికి ఏ రాష్ట్రం చెప్పమంటారు మీకు? అన్ని రాష్ట్రాల నుంచి చేసుకుంది ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఆదాని గారి పార్టీ. ఆంధ్రప్రదేశ్లో 5 మెంబర్స్ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సభ్యులు. 2019 ఎన్నికల తర్వాత 3 లోక్సభ సభ్యులు ఉన్నారు. ఒక 5 ఎవో ఉంటే గ్రూప్గా రికగ్నేషన్, ఆ కార్యాలయం కొంచెం మంచి కార్యాలయం ఇస్తారు. 5గురిలో 4 రాజ్యసభ సభ్యుల్ని, అంటే ఒకళ్ళు తెలంగాణ నుంచి సంబంధం మొత్తం అక్కడి 3 ఏమో ఈ దేన్ని చూసి చేర్చుకున్నారని నిస్సిగ్గుగా వాళ్ళకి ఆఫీస్ కూడా ఒకటి దగ్గర ఇచ్చారు. అక్కడ కింద ఎప్పుడో 84 నుంచి ఆ పార్టీ ఆఫీస్ ఉండేది, ఒకటి కూడా లేకుండా. నేను అంటున్నాను ఈ నేపథ్యంలో వాళ్ళు మాట్లాడుతాను అర్హులు. ఇవాళ ఎందుకు Congress party, I'm not supporting Congress party, ఎందుకు కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటుందంటే వాళ్ళ దానికి ఒక వివరణ కూడా ఇచ్చారు కోమటిరెడ్డి గారు అనుకుంటా. మేము చేర్చుకోకపోతే వాళ్ళు బీజేపీ వైపు అన్ని ఆఫర్లు టక్కు టమారు గజకర్ణ గోకర్ణ ఇంద్రజాల మహేంద్ర విద్యాల విద్యలందరూ పరిచేసి రండి రండి అంటున్నారు. మా రాష్ట్రానికి మోసం చేసిన ఆ పార్టీలోకి వెళ్ళటం ఎందుకు, రాష్ట్రానికి న్యాయం చేసే పార్టీలోకి వెళ్ళాలని వాళ్ళు చెప్తున్నారు. అందువల్ల అంటే వీళ్ళు కాకపోతే వీళ్ళు చేర్చుకుంటే మాత్రం అదే సిగ్గుగా చేర్చుకున్నట్ట. సరే, coming back to the point అండి. నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని ఒక విన్నారు కదా. ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడటం విచిత్రంగా ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఒక జాతీయ పార్టీని విలీనం చేసేసుకున్నారు 13 మంది సభ్యులు పెట్టి.
మీరు చూశారు. తర్వాత తెలుగుదేశం పార్టీకి 15 మంది సభ్యులు వస్తే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు పార్టీ మారి కాంగ్రెస్కి వెళ్ళారు, రాజీనామా చేయకుండా వెళ్ళారు. సరే, ఏదన్నా మిగిలిన వాళ్ళని కూడా విలీనం చేసేసుకున్నారు. మాకు విలీనం అయిపోయింది అన్నారు, 3 వంతులు చేసి. 2018లో బీజేపీకి ఒక సీట్ వచ్చింది, అది రాజాసింగ్ గారు స్వశక్తితో నెగ్గారు. చాలా సరే, ఆయన అనుచిత పద్యాలను చేయడం మనకు అభ్యంతరం ఉన్న దమ్మున్న లీడర్ రాజాసింగ్ గారు నెగ్గితే ఆ 2 సీట్లు టీడీపీ నెగ్గితే సంవత్సరం 2 సంవత్సరాల పాటు వేధించారు. మళ్ళీ ఆ పార్టీని 2 సార్లు విలీనం చేసేసుకున్నారు. మీకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళని ఈ విలీనం కాన్సెప్ట్ పెట్టింది ఎవరండి? కేసీఆర్ గారు. పదే పదే దపదపాలుగా చేసుకున్న విలీనాలు 3-4 విలీనాలు. ఇప్పుడు వాళ్ళు కూడా చేసుకున్నాను చూస్తున్నారు. అభ్యంతరం ఎలా అంటే నాకు అభ్యంతరం ఉంది. ఏ మాత్రం విలువ లేకుండా జంపింగ్ జిలానిలాగా తను నెగ్గిన ప్రజలు తమ అవతల అభ్యర్థిని ఓడిస్తూ ఆ పార్టీని ఓడిస్తూ తమ నెగ్గిన మ్యాండేట్ ఇస్తే దాన్ని పార్లమెంట్లో నిజంగా విభేదాలు వస్తే రాజీనామా చేసి అసెంబ్లీ రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గమానండి. వెళ్ళిపోవటం చాలా దుర్మార్గం కదా.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇవే స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మా పార్టీలోకి ఎవరు వచ్చినా సరే జాయిన్ చేసుకుంటాం, కానీ వాళ్ళు తమ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇక్కడ మళ్ళీ పోటీ చేయాలి, మేము గెలిపించుకుంటాం. రాజీనామా చేసిరండి మన బండి సంజయ్ గారు అన్నారు, హరీష్ రావు గారిని కూడా వస్తే మాకు అభ్యంతరం లేదు.
నీతులు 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 చెప్పడానికి పక్కనాడి చెప్పను అనుకుంటే ఆశించడానికి కాదు. ఎంత దుర్మార్గం ఢిల్లీలో కేజ్రీవాల్ గారి కుటుంబ పార్టీని కూల్చడానికి ఎంత దుర్మార్గం చేశారు. జనం కోవిడ్లో చచ్చిపోతూ ఉంటే అక్కడ ఉన్న కమల్నాథ్ గారి ప్రభుత్వాన్ని ఎలా టాపిల్ చేశారు, ఎలా టాపిల్ చేశారు చూశారు కదా మీరు. మీరు గోవా ఏ రాష్ట్రం చెప్పండి నాకు. ఇన్ని రాష్ట్రాల విషయంలో జంపు చేసేసి ఓటింగ్ చేసేసి తర్వాత మీ డబ్బులు పెట్టి చేసుకునేది కాదు కదా. ఓకే, తెలుగుదేశం పార్టీలో 5గురిలో 4 పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేసుకున్నారా? వీళ్ళేనని కథ చెప్తున్నారు. వాళ్ళ సంగతి వదిలేసేయండి. కేసీఆర్ గారికి మాత్రం
అంటే ఇప్పుడు బీజేపీలో ఇప్పుడు మార్పు వచ్చిందేమో సార్, అది కరెక్ట్గా.
అది ఆనాటికి మదన్ మోహన్ మాలవీయ గారి పార్టీ పేరు హిందూ మహాసభ. నేను హిందువుని, అది ఒక పార్టీ సొత్తు కాదు, కానీ మదన్ మోహన్ మాలవీయ. ఆ తర్వాత బలరాజ్ మధోక్ గారు ఉన్నారు, తర్వాత దుర్ణ, తర్వాత ఏమో మన వాజ్పేయి గారు, అద్వానీ గారి పార్టీ, వాజ్పేయి గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అంతకన్నా ముందు ప్రాణం అర్పించిన పార్టీ అది భారతీయ జనతా పార్టీ అండి. ఆ విధానాల్లో కొన్ని ఐడెంటిఫికేషన్లో మనకు విభేదాలు ఉండొచ్చు, కానీ అదే మంచి మేము ఆ పార్టీ రావాలని కోరుకున్నాం 2014 సోనియా గాంధీ గారు చేసిన అన్యాయాన్ని బట్టి. కావాలంటే ఈ నెగ్గిన ఎంపీ గారిని అడగండి, మేము సహకరించామో లేదో అడగండి, చెప్తారు. కానీ ఇవాళ ఉంది ఆ పార్టీ కాదండి, ఇది ఆదానీ గారి పార్టీ అండి. ఆదానీ గారు అండకో ఉన్న 1200 మంది వ్యాపారస్తుల పార్టీ ఇది.
ఆర్ఎస్ఎస్ యొక్క కనుసన్నలు నడిచే పార్టీగా కూడా కనిపించట్లేదు ఇది. వెస్ట్ ఇండియా కంపెనీ గుజరాతీ పార్టీలా ఉందండి ఇది. అందుకని ఈ పార్టీకి దానికి చాలా తేడా ఉంది. ఇవాళ నా అనుమానం ఇంకో 2 సంవత్సరాల్లో ఈ ఆదానీ గారి అండ్ కంపెనీ ఇద్దరు మనుషులు పక్కెళ్ళిపోయి కొత్త తరం వస్తుంది. ఎవరన్నా ఏ మన అదృష్టం బాగుంటే అదే పార్టీ అదృష్టం. ఖర్గే గారు అయితే మంచిది, లేదంటే నితిన్ గడ్కరీ గారు అయితే 2 తెలుగు రాష్ట్రాలు బాగుంటాయి. 13 కోట్ల మంది తెలుగు ప్రజలు ఎక్కడున్నా కొంచెం ఇప్పుడు మీద బెటర్గా ఉంటారండి ఆదాని గారు మారితే మాత్రం, నా ఉద్దేశం ప్రకారం. కానీ కేసీఆర్ గారు ఒకటి గుర్తుంచుకోవాలి, అహం బ్రహ్మస్యం అనేది ఆయన తీసుకున్నారు. వాళ్ళు ఓడిపోయారు, నేను మాట్లాడలేదు. భారతదేశం పార్టీగా భారత రాష్ట్ర సమితిగా ఎందుకు మార్చారు? దేశాన్ని ఛాలెంజ్ చేయడానికి. ఎందుకని బిఎల్ సంతోష్ గారి మీద ఎక్కారు, కేసీఆర్ గారి కవిత గారి కేసు మీద ఎత్తు రావటానికి? Who is BL Santosh గారు? NDA 1-2లో the trouble shooter. ఆయన యొక్క సామర్థ్యం మనకు తెలిసిపోవచ్చు, కానీ దేశం మొత్తానికి ఆయన trouble shooter, most important functionary in BJP and RSS దాంట్లో ఆయన. అలాంటి వ్యక్తి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయమన్నారంట. వాళ్ళు ఊరుకుంటారా? మొత్తం అంతా ఏకమైపోయారు. కేసీఆర్ గారిని బీజేపీ క్షమించే ప్రసక్తి 90% అలా ఆపరేషన్ బిరడాలో కేసీఆర్ గారు ఉన్నారండి.
ఇప్పుడు కవిత గారిని బయటకు రాకుండా తొక్కు పెట్టడంలో ఇది ప్రధాన కారణం అంటారా?
ఏమండి, 40,000 కోట్లు, 30,000 కోట్లు, 50,000 కోట్లు అందరూ కూడా జైల్లో లేకుండా బెయిల్ మీద ఉన్నారు. 70 లక్షలు దొరికింది, 20 లక్షలు 100 కోట్లు కుమ్మని ఇలా చెప్తున్నారు. నేను కవిత గారి మీద చర్య తీసుకుంటానికి ఆ రోజు తెలంగాణలో సింపతి రాలేదండి. కానీ వాళ్ళ ఇన్ని సంవత్సరాల బిడ్డలను వదిలేసి ఆవిడ కూర్చుంటే, ఒక తెలుగు మహిళ అంటే మిగతా వాళ్ళని తెలుగు మహిళ అంటే అవినీతిని సమర్థించట్లేదు, కానీ మిగతా వాళ్ళకి ఎందుకు వర్తించదండి అది? వాషింగ్ పౌడర్ నిర్మా కొంతమందికి పనిచేస్తా. నీరజ్ మోడీ ఏమైపోయారు, లలిత్ మోడీ ఏమైపోయారు, చోక్సీ ఏమైపోయారు, విజయ్ మాల్యా ఏమైపోయారు, వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. హ్యాపీగా ఉంటున్నారు కదా, అక్కడక్కడ మ్యాచ్లు అటెండ్ అవుతున్నారు. కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్నారు ఇప్పుడు బెయిల్. కానీ తర్వాత మనీష్ సిసోడియా గారు ఈ దేశం మొత్తం మీద ప్రభుత్వ పాఠశాలలు ఎంత అద్భుతంగా ఉండాలో విదేశాల నుంచి చూసుకుని చూపించిన ఆయన తప్పు చేశారు లేదు కదా, ఆయన సంవత్సరాల తరబడి జైల్లో మగ్గుతున్నారంటే ఏంటంటే దాన్ని ఏమనుకోవాలి మనం?
ఓకే.
కక్ష సాధింపు, ఇది దుర్మార్గమైన కక్ష సాధింపు. అందుకని నా అభిప్రాయం ప్రకారం దాన్ని ఆయన ఏదైతే కేసీఆర్ గారు తీసుకున్నారో అక్కడ బ్యాడ్, సంతోష్ గారి విషయంలో బ్యాడ్ అయిందండి. కానీ కక్ష సాధింపు ఎక్కువ కాలం పనిచేయదు. ఇవాళ
కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది కూడా తప్పే ఒక రకంగా మీ దృష్టిలో.
ఏమైంది?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం,
వాళ్ళు లేకపోతే ఉత్తర భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయేటట్టున్నారండి అంటున్నారు కదండి. ఇప్పుడు బీఆర్ఎస్ కాపాడుకోవాలి. నాకు ఇంకోటి కూడా చెప్తున్నా, మీకు విభిన్నంగా అనిపించవచ్చు మాట్లాడింది. ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని, హక్కుల్ని కాపాడే ప్రాంతీయ పార్టీ ఉండాలి.
కుటుంబ అహంకారం తగ్గించుకుని నిజంగా నేను కోరుకుంటున్నాను. అది టీఆర్ఎస్ఆ, ఇంకో పార్టీయా, తెలుగుదేశం, వైకాపా ఎవరన్నా రానివ్వండి,
అంటే ఓడిపోయిన తర్వాత కూడా అహంకారంతో కేసీఆర్ అండ్ కో మాట్లాడారు. నెల రోజుల్లో మీ ప్రభుత్వం కూలిపోద్ది, 6 నెలల్లో కూలిపోద్ది, ఇలాంటి బెదిరింపు వ్యాఖ్యలు చేశారు కాబట్టి మేము జాయిన్ చేయించుకున్న పరిస్థితి.
అదొక ఎలిపి కింద పెట్టుకున్నారండి. ఆయన ఏదో మాట్లాడతారు, ఎన్ని మాటలు మాట్లాడారైనా వాళ్ళు ఏమీ లేదు. ఆ పార్టీని తగ్గించుకోవడానికి బీజేపీ బలపడకుండా ఉండి చూసుకునే కార్యక్రమంలో వెళ్తున్నారు. పైగా రేవంత్ రెడ్డి గారి పర్సనల్ అవసరం కూడా ఉంది. పర్సనల్ వ్యక్తిగతం కాదు, ఆయనకున్న బలం ఎంతమంది ఎమ్మెల్యేస్ ఉన్నారో ఆయన దగ్గర మీకు తెలుసు. కొంతమంది వీళ్ళే ఇస్తున్నారు కదా 26 మంది. ఆయన అసలు కాంగ్రెస్ పార్టీలో ఎంత ధీశాలి కాకపోతే ఆయన నెగ్గుకొస్తారండి. 7 కన్ఫర్మ్ ముఖ్యమంత్రులు, 5 ఆర్ఏసీ ముఖ్యమంత్రులు, 2 వెయిటింగ్ లిస్ట్ ముఖ్యమంత్రులు, ఇంతమందిని పెట్టుకున్న ఆ పార్టీలోంచి అకస్మాత్తుగా వెళ్ళి అంత డెవిల్గా వచ్చి కూర్చుని రాష్ట్రమంతా తను ఒక్కడే తిరిగి ఇంతమందిని కన్విన్స్ చేసి తను తిట్టిన కోమటిరెడ్డి గారు ఏం తిట్టాడో తెలుసుకుని చెవిలో రక్తం గారిపోద్ది. అట్లాంటి మనిషిని పక్కన పెట్టుకుని భట్టి విక్రమార్క గారు లాంటి ఆయన పాదయాత్ర చేసిన కూడా జాగ్రత్తగా అక్కడ గౌరవించుకుంటా ఇంతటి నేను I never expected this from him. ఆయన దూకుడు సవరించుకుని ఆ దూకుడు అటు అటు చూపిస్తున్నా, దూకుడు కలుపుకుంటూ ఆయన తగ్గించుకుని ఆయన సొంత మనుషులకి క్యాప్టెన్ కొంతమంది మనుషులకి సీటు రాపోయినా తను తగ్గించుకుని అద్దంకి దయాకర్ గారు లాంటి వాళ్ళకి నేను అన్యాయం చేసి ఏదో న్యాయం చేస్తాను, అవతల వద్దు బాబు కొన్నా లాగమంటే న్యాయం చేస్తాను అనుకున్నాను.
అందరినీ కలుపుకుంటూ
ఈ చూసుకుంటా ఓ పక్కన రుణమాఫీని 2 లక్షల రూపాయలు రుణమాఫీ అంటే సాధారణం అండి, దాన్ని సవరించు చేసుకుంటా బస్సు ఉచిత హామీని 7వ తారీఖు అంటే 9 తారీఖు అంటే 40-72 గంటల లోపు అమల్లో తీసుకురావటం, మిగతా ఇంకా రావాలి హామీలు ఏమన్నా చేతిలో ఉన్నాయండి అది.
అవును అవును.
బట్ రిమార్కబుల్ జాబ్ పక్కన అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటా అంటే with the support of others. ఓ పక్కనేమో తన వీళ్ళందరూ చేరిన వాళ్ళు ఎవరికి ఎక్కువ లాయలుగా ఉంటారు, రేవంత్ రెడ్డి గారికి లాయలుగా ఉండే పద్ధతి. అంటే కాంగ్రెస్ పార్టీలో తన వర్గాన్ని కూడా బలోపేతం చేసుకుంటా కేంద్రానికి ప్రసన్నం కేంద్రం అంటే ఈ కేంద్రం కాదండి, అధిష్టానానికి ఇప్పుడు ఎన్ని కార్యక్రమాలు పాపం ఈ 2 రాష్ట్రాలకే మేజర్ మిగిలిన, హిమాచల్ ప్రదేశ్ ఏముంది ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీకి మిగిలిన రాష్ట్రాలు ఏంటండి ముఖ్యమైన రాష్ట్రాలు? ఛత్తీస్గఢ్ వెళ్ళిపోయింది, ఈ 2 రాష్ట్రాలే అలయన్స్లో మిగతా చోట ఉంది.
ఓకే,
అందువలన నా ఉద్దేశం ప్రకారం ఇన్ని చేసుకుంటూ వస్తున్నాయంటే ఆయన కూడా డెఫినెట్గా ఇది దూరదృష్టితోనే చేస్తాను అన్నాను.
thank you very much sir.
ధన్యవాదాలు.